అసలు ఏం జరిగిందంటే ఇప్పుడే తెలియాలి తెలియాలి తెలిసి తీరా తీరాడతాను మళ్ళా అస్త్రీ లేదు రెండు చిన్నప్పుడు చూద్దాం అంటే అన్నాడు కాని ఆ ఊహ ఎంత బాగుందో ఇప్పుడు మాట్లాడు సరదా అన్ని మూలకి నా సై ఓ ఓ నాయనా ఏంది ఇది ఇదేంటిగా అంటే నా బీపీ వచ్చింది పోతారేమోని భయపడ్డాను ఐ యామ్ గోయింగ్ టు ద సైడ్ సస సస ఇట్స్ రది రోడ్ కమింగ్ జా టైం కమింగ్ కమింగ్

అంటే అది ఏంటిది అంటున్నాను కొని లేకపోయింది మా అక్కడే తడుస్తుందని పంచేందు అన్న ఇంకోసారి అను ఆగా బాగా యేసేసాడు ఫీలింగ్ ఎలా వస్తుపో చెప్పు ఫీలింగ్ బాగా కొవో చేసిందిరా యాక్షన్ చేస్తే తగ్గుతలే ఓహో ఇప్పుడు అలా కొడుతున్నాను